స్వాగతం my channel health and home remedies ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఈ ఎపిసోడ్లో జుట్టు రాలిపోకుండా అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ చిట్కాలు తెలుసుకుందాం. ఈ జుట్టు రాలిపోతుందా, ఖరీదైన కెమికల్ ట్రీట్మెంట్స్ వాడినా ఫలితం కనిపించట్లేదు. ఈ వీడియోలో జుట్టు రాలిపోవడం ఆపడానికి సహజమైన, సురక్షితమైన, ఇంట్లోనే చేయగల నేచురల్ రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఇందులో ఉల్లిపాయ రసం, మెంతులు, ఆవ నూనె, కొబ్బరి నూనె, అలోవెరా, ఆమ్లా మరియు మరిన్ని చిట్కాలు. వీటిని తప్పకుండా పాటిస్తే జుట్టు రాలిపోవడం కొంత తగ్గి జుట్టు పెరుగుదల ప్రారంభమవుతుంది. ఇది ఏ విధంగా వాడాలి అనేది మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఇప్పటివరకు మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే ఈ వీడియోకు లైక్ చేయండి. ధన్యవాదాలు. ఇక జుట్టు రాలిపోవడం ఆపడానికి సహజ వైద్య పద్ధతులు, natural remedies for hair falls. మన జుట్టు అందానికి ప్రతీక. ఆరోగ్యకరమైన జుట్టు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కానీ నేటి కాలంలో ఒత్తిడి, కాలుష్యం, తినే ఆహారం, హార్మోన్ మార్పుల వంటి అనేక కారణాల వల్ల జుట్టు రాలిపోవడం ఒక సాధారణ సమస్యగా మారింది. మార్కెట్లో అనేక షాంపూలు, కండిషనర్లు, కెమికల్ ట్రీట్మెంట్స్ ఉన్నప్పటికీ వీటికి పక్కా ప్రభావాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకే సహజ చికిత్సలు, నేచురల్ రెమెడీస్ ఎప్పుడూ సురక్షితంగా మరియు శాశ్వతంగా ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు జుట్టు రాలిపోవడం ఆపడానికి ఉపయోగపడే సహజమైన పద్ధతులను తెలుసుకుందాం. మొదటిసారిగా మీరు జుట్టు రాలిపోవడానికి ప్రధాన కారణాలు, జుట్టు రాలిపోవడానికి అనేక కారణాల వల్ల జరుగుతుంది. వాటిని గుర్తించి వాటికి సరైన పరిష్కారం తీసుకోవడం ముఖ్యం. పోషకాహార లోపం వల్ల protein, iron, zinc, vitamin B twelve, vitamin D వంటి పోషకాలు లోపించడం, హార్మోన్ మార్పులు, థైరాయిడ్ సమస్యలు, గర్భధారణ, మెనోపాజ్, ఒత్తిడి, స్ట్రెస్, మానసిక ఒత్తిడి జుట్టు వేర్లను బలహీనపరుస్తుంది. ఇక కాలుష్యం, కెమికల్స్, షాంపూల్లో ఉండే హానికరమైన కెమికల్స్, జన్యుపరమైన కారణాలు, కొంతమందికి వారసత్వంగా హెయిర్ ఫాల్ సమస్య. ఇక జుట్టు రాలిపోవడానికి తగ్గించే సహజ చిట్కాలు. ఒకటి ఉల్లిపాయ రసం. ఎందుకు ఉపయోగపడుతుందంటే ఉల్లిపాయలో ఉన్న సల్ఫర్ జుట్టు వేర్లకు రక్షణ ప్రేరణ పెంచుతుంది, కొత్త జుట్టు పెరుగుదలకు సహాయం చేస్తుంది. ఉల్లిపాయను మెత్తగా చేసి రసం తీసుకోవాలి. ఆ రసాన్ని తలకు రాసి ముప్పై నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో కడగాలి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక ఆముదం నూనె. ఆముదం నూనెలో ఉండే రిసినోలిక్ యాసిడ్ జుట్టు వేర్లను బలపరుస్తుంది, తలకు తేమను అందిస్తుంది. కొద్దిగా ఆముదం నూనెను వేడి చేసి తలకు మసాజ్ చేయాలి. రాత్రంతా వదిలి ఉదయం షాంపూతో కడగాలి. ఇలా వారానికి రెండుసార్లు చేస్తే జుట్టు రాలిపోవడం తగ్గుతుంది. నెక్స్ట్ మెంతులు. మెంతుల్లో ప్రోటీన్, నికోటిన్ యాసిడ్ ఉండి జుట్టు వేర్లను బలపరుస్తుంది. రెండు స్పూన్ల మెంతులను రాత్రంతా నానబెట్టి పేస్ట్ చేయాలి. ఈ పేస్టును తలకు రాసి ముప్పై నిమిషాల దాకా ఉంచి తర్వాత కడగాలి. ఇలా వారానికి రెండు సార్లు చేస్తే ఫలితం ఉంటుందని చెప్తున్నారు. ఇక కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో లౌరిక్ యాసిడ్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి తలకు పోషణిస్తాయి. కొబ్బరి నూనెను గోరువెచ్చగా చేసి తలకు మసాజ్ చేయాలి. రాత్రంతా ఉంచితే మరింత మంచి ఫలితం ఉంది. ఇది సహజ కండిషనర్గా పనిచేస్తుంది. ఇక ఆమ్లం. ఆమ్లంలో విటమిన్ సి అధికంగా ఉండి జుట్టు రాలిపోకుండా చేస్తుంది, తెల్లబడకుండా కాపాడుతుంది. ఆమ్ల పొడి కొబ్బరి నూనెలో కలిపి మరిగించాలి. చల్లార్చిన తర్వాత తలకు మసాజ్ చేసి తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేసినా మీకు మంచి ఫలితం ఉంటుంది. ఇక అలోవెరా తలకు తేమనిచ్చే డాండ్రఫ్ తగ్గించి కొత్త జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. తాజా అలోవెరా జెల్ను తలకు రాసి ముప్పై నిమిషాలు అలా ఉంచాలి. గోరువెచ్చని నీటితో తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వారానికి మూడు సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక గ్రీన్ టీ. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండి జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి. గ్రీన్ టీ తయారు చేసి చల్లార్చిన తర్వాత తలకు రాయాలి. ముప్పై నిమిషాల తర్వాత దీన్ని తలస్నానం చేసి కడిగేయాలి. ఇలా వారానికి ఒకసారి చేసినా మంచి ఫలితం ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ హిబిస్కస్ పువ్వు. హిబిస్కస్ ఫ్లవర్ జుట్టు రాలిపోకుండా కాపాడి కొత్త జుట్టు పెరుగుతుంది. దీనివల్ల హిబిస్కస్ ఆకులు పువ్వులు తీసుకుని పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ను తలకి రాసి అరగంట తర్వాత కడిగేయాలి. ఇలా వారానికి రెండుసార్లు చేసినా మంచి ఫలితం ఉంటుంది. నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకులో ఐరన్, బీటా కెరోటిన్ ఉండి జుట్టు రాలకుండా చేస్తాయి. కరివేపాకును కొబ్బరి నూనెలో మరిగించి ఆ నూనెను తలకు రాయాలి. ఇలా వారానికి ఐదు సార్లు రాసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. జీవనశైలిలో మార్పులు. సహజ వైద్య పద్ధతులు పాటించడంతో పాటు కొన్ని జీవనశైలిలో మార్పులు కూడా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్యకరమైన ఆహారం, గుడ్లు, చేపలు, ఆకుకూరలు, గింజలు, పప్పులు ఎక్కువగా తినాలి. నీరు ఎక్కువగా తాగాలి. రోజు కనీసం ఎనిమిది నుండి పది గ్లాసులు నీరు తాగడం వల్ల తలకు తేమ ఉంటుంది. ఒత్తిడి తగ్గించుకోవాలి. యోగా, ధ్యానం చేయడం ద్వారా స్ట్రెస్ తగ్గుతుంది. అదేవిధంగా తగిన నిద్ర తీసుకోవాలి. కనీసం రోజుకు ఏడు ఎనిమిది గంటలు నిద్రపోవాలి. జుట్టు రాలిపోవడం గణనీయంగా తగ్గుతుంది. హోమ్ టిప్స్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి కొన్ని చిట్కాల కోసం సబ్స్క్రైబ్ చేసినట్లే మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ధన్యవాదాలు.